యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. సంఖ్యాకాండము 5వ అధ్యాయము మొదటి వచనం నుంచి సంఖ్యాకాండము 6వ అధ్యాయం 21వ వచనం వరకు. ఇక్కడ ఆయన 4 విషయాల్ని ప్రస్తావించడం మనం చూడొచ్చు. మొట్టమొదటిది కుష్ఠరోగులు, లేక అంటువ్యాధులు కలిగిన వాళ్ళు, ఏదన్నా ద్రవము కారుతున్న వాళ్ళు, లేక ఒక చచ్చిపోయిన మృత దేహాన్ని తాకితే వచ్చే అపవిత్రత, ఇటు వాళ్ళు ఏం చేయాలి? ఆ తర్వాత రెండవది, ఒక వ్యక్తి ఇంకో వ్యక్తికి విరోధంగా పాపం చేస్తే ఆ వ్యక్తికి ఎలా తిరిగి ఇవ్వాలి? మూడవది, అక్రమ సంబంధం కలిగి ఉన్న వాళ్ళతో ఎలా వ్యవహరించాలి? నాలుగవది, నాజీరు మొక్కుబడులు. ఈ 4 విషయాలు ఈ 2 భాగాల్లో ఆయన ప్రస్తావించడం మనం చూడొచ్చు. దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు దేశం యొక్క బానిసత్వం నుంచి బయటికి తీసుకొని వచ్చిన తర్వాత ఆయన వారి ప్రతి ఒక్క సాంఘిక విషయంలో, ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయంలో, ఆ తర్వాత ఆత్మీయ విషయంలో అన్నిట్లో జోక్యం చేసుకొని ఒక తండ్రి పిల్లలకి చెప్పినట్టు, లేక ఒక నాయకుడు తన ప్రజలకి చెప్పినట్టు, ఒక రక్షకుడు తన ప్రజల్ని కాపాడినట్టు, కాపరి తన గొర్రెల్ని నడిపించినట్టు ప్రతి దాంట్లో చాలా జోపానంగా, చాలా జాగ్రత్తగా వాళ్ళని తీసుకొని వెళ్ళడం మనము చూడొచ్చు. ఇలా ఇశ్రాయేలు ప్రజలు అందరూ వాళ్ళు చాలా దగ్గర దగ్గరగా నివాసం చేసేవారు గనుక వాళ్ళల్లో ఎవరికన్నా అంటువ్యాధి గనుక వస్తే అది చాలా సులువుగా ఒకరి దగ్గర నుంచి ఇంకొకరికి అంటుకునే ప్రమాదం ఉంది. ఇలా అంటుకుంటే ఆ పాలెంలో ఉంటున్న వాళ్ళందరికీ ఈ రోగం అంటుకుంటే అందరూ ఎంతో నష్టానికి గురవుతారు. కనుక ఈ రోగం వచ్చిన వాళ్ళని వెంటనే పాలెం బయటకి క్వారంటైన్ చేసినట్టు వీళ్ళని బయటికి ప్రత్యేకంగా పంపించడానికి ప్రభు ఏర్పాట్లు చేసి పెడతా వచ్చాడు. స్త్రీలేమి పురుషులేమి వాళ్ళు పాలెం బయటికి వెళ్ళాలి. మూడవ వచనంలో ఒక చాలా ప్రాముఖ్యమైన కారణం చెప్తా ఉంటున్నారు. నేను వారి మధ్యలో నివాసము చేస్తాను కాబట్టి ఇట్లాంటి వాళ్ళు ఉండడానికి వీల్లేదు అంటున్నాడు. అంటే ఆ ప్రజలందరూ కూడా మందసం చుట్టూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఎక్కడుండాలి, వాళ్ళ నివాస స్థలం ఎక్కడుండాలి అని అంటే మందసాన్ని ముందు నిలిపిన తర్వాత మందసానికి అనుగుణంగా వాళ్ళు వాళ్ళ దిశల్లో వాళ్ళు ఉండేవాళ్ళు. అందరూ కలిసికట్టుగా మందసం దగ్గరకు వచ్చేవాళ్ళు. కనుక ఇలాంటి రోగం ఉండేవాళ్ళు మందసం దగ్గరకు వస్తే ఆ మందసంలో వేరు వేరు గోత్రాల వారు, వేరు వేరు దిక్కుల నుంచి ప్రజలందరూ వస్తారు కాబట్టి ఆ రోగం వారికి అంటుకుంటే దేవుని నివాస స్థలం దగ్గర నుంచి ఈ రోగము వారందరినీ పాడు చేస్తుంది కనుక ప్రభు ఆ నేపథ్యంలో అంటున్న మాట, నేను వారి మధ్యలో నివాసం చేస్తాను కాబట్టి ఈ అపవిత్రత అక్కడ లేకుండా వాళ్ళని దూరం పెట్టాలి అని అంటున్నాడు. అయితే దూరం పెట్టడంలో దేవుడు వాళ్ళని శాశ్వత కాలం ఏమి తృణీకరించట్లేదు. ఆ రోగం ఎంతకాలం ఉంటుందో అంతకాలమే వాళ్ళు బయట ఉంటారు. ఆ రోగం తగ్గిపోయిన వెంటనే వాళ్ళు మరలా పాలెం లోపలికి యథావిధిగా వచ్చేయవచ్చు. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభువారైతే పాలెం బయటికి వెళ్ళి కుష్ఠరోగుల్ని తాకినట్టు శవాన్ని కూడా తాకి ఆ నాయిను గ్రామంలో ఉంటున్న విధవరాలి కుమారుణ్ణి లేపినట్టు, ఆ పాడిని తాకి లేపినట్టు మనం చూడొచ్చు. మెట్టికి ఇలా యేసుక్రీస్తు ప్రభువారు వీరిపై ఉంటున్న పట్టింపుని ఆయన కొత్త నిబంధనలో చూపిస్తూ ఉంటున్నారు. యేసు ప్రభువారి మనసు ఎలా ఉంటుందో తండ్రి మనసు కూడా అలానే ఉంటుంది. కనుక తండ్రి వీళ్ళని ఏమి తృణీకరించట్లేదు, ద్వేషించట్లేదు. కానీ వీళ్ళని ప్రజల సాంఘిక క్షేమం కొరకై వీళ్ళని కొంతకాలము దేవుడు దూరం పెడుతున్నాడు అంతే. ప్రజలు ఒకరికి విరోధంగా ఒకళ్ళు ఎప్పుడైతే పాపం చేస్తారో వాళ్ళు ఆ పాపమును బట్టి దేవుని దగ్గరకు వచ్చి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అంతేకాకుండా ఎంతైతే వేరే వారికి నష్టం చేస్తూ వచ్చారో ఆ నష్టం అంతా ఇచ్చి నష్ట పరిహారము కూడా ఇవ్వాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకు అనంటే ఉట్టి దేవునితో సరి చేసుకుంటే సరిపోదు. మనం ఎవరిని నష్టపరిచామో వారితో కూడా సరి చేసుకోవడం చాలా కీలకమైంది. మొదటి యోహాను పత్రికలో మనం చూసినట్లయితే దేవుణ్ణి ప్రేమిస్తునేటప్పుడు తోటి వ్యక్తుల్ని కూడా ప్రేమించడం ఖాయము అని చెప్తున్నాడు. లేకపోతే దేవుని మీద ఉంటున్న ప్రేమ పెద్ద అబద్ధం. ఒకవేళ తోటి వ్యక్తుల్ని మనం ప్రేమిస్తున్నామంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నాము కనుక ఈ రెండు కలిసి వెళ్ళే సంబంధాలు. దేవుడు ఒక్కడినే ప్రేమిస్తాను కానీ తోటి వ్యక్తిని ప్రేమించకుండా ఉంటాను అనేది అసాధ్యము. యథార్థమైన సంబంధం అయితే, యథార్థమైన ప్రేమ అయితే దేవునితో అది పైకి పొడుగ్గా, ఆ తర్వాత అడ్డము తోటి మనుషులతో కూడా ఈ ప్రేమ ఉంటుంది కనుక ప్రభు ఇద్దరితో సరి చేసుకోమని చెప్తున్నాడు. ప్రభుతో సరి చేసుకోవాలి, ప్రజలతో కూడా సరి చేసుకోవాలి. మూడో భాగంలో వివాహం అయిపోయిన తర్వాత అక్రమ సంబంధం ఎవరైనా పెట్టుకుంటే ఈ అక్రమ సంబంధము బట్టి కుటుంబం అంతా ఎంతో ఆందోళన, ఎంతో గలిబిలికి ఎప్పుడైతే పాలైపోతుందో అప్పుడు ప్రభు ఎంత చక్కగా, ఎంత సజావుగా వీరి యొక్క పరిస్థితిని ఆయన సవరిస్తున్నాడంటే అక్కడ ఉంటున్న ఆ గొడవలో లేక ఆ అనుమానంతో ఉంటున్న భార్యని, ఆ భర్తని ముందు యాజకుడి దగ్గరికి రమ్మంటున్నాడు. అంటే ఒక పరిపక్వత కలిగిన ఆయన, కొంచెం పెద్దరికం కలిగిన ఆయన, కొంచెం అనుభవం కలిగిన ఆయన దగ్గరికి, కొంచెం అంత ఆత్మీయత కలిగిన ఆయన దగ్గరికి రావడం, వాళ్ళని జోక్యం చేసుకోవడం ఇది మొదటి మెట్టు. రెండోది, ఆ వ్యక్తి తన సొంత తీర్మానాన్ని చెప్పడానికి వీల్లేదు. ఆయన దేవుణ్ణి జోక్యం చేస్తాడు, దేవుని సన్నిధికి తీసుకొని వస్తారు. కనుక ఎంత చక్కటి మాదిరి మనం ఇక్కడ నేర్చుకోవచ్చు. కుటుంబ సమస్యలకి మనము పరిపక్వత కలిగిన వాళ్ళ అనుభవజ్ఞుల దగ్గరికి వెళ్ళడం, అంతకంటే ఎక్కువ ప్రభువు దగ్గరికి వెళ్ళడం చాలా కీలకమైంది. ఎప్పుడైతే ఇలా వస్తారో అప్పుడు ప్రభువు ఆ స్త్రీని తీసుకొని వచ్చి ఒక అర్పణ అర్పించి ఆమె చేతిలో ఒక కుండలో నీళ్ళు ఇస్తారు. ఈ కుండ చేదు నీళ్లు అని అంటారు. చేదు నీళ్ళు అంటే రుచిని బట్టి చేదు అని కాదు, కానీ అది ఒకవేళ ఈమెలో పాపం ఉంటే అది తనపై తీసుకొని వచ్చే చేదైన పర్యావసానం బట్టి దాన్ని చేదు నీళ్లు అని పిలుస్తూ ఉంటున్నారు. కనుక ఆ నీళ్ళల్లో ఆయన ఈ బలిలో కొన్ని విషయాలు వేస్తాడు. అంతేకాకుండా నేల మందసం నేల మట్టిని తీసుకుని దాంట్లో వేస్తారు. మందసం నాలుగు దిక్కులో కట్టబడతా వచ్చింది. నాలుగు వైపులు మందసం కట్టబడింది, పై కప్పు కూడా ఉంది. కానీ కింద మాత్రం మందసం ఫ్లోరింగ్ కింద ఏం వేయాలి అనేది ఎక్కడ ఆ సీనాయి పర్వతం మీద ప్రభు చెప్పలేదు. కనుక ఆ అతి పరిశుద్ధ స్థలంలో ఉంటున్న మందసం కూడా కావచ్చు, ఇశ్రాయేలు ప్రజలు ఏ భూమి మీద ఉంటున్నారో ఆ భూమి మీదే ఆ మందసం కూడా ఉంటా వచ్చింది. కనుక మట్టి తీసుకునేసి ఇది ఆమె చేతిలో పెట్టి, ఇదిగో ఒకవేళ గనక నువ్వు పాపం చేసి ఉంటే అప్పుడు నీ కడుపు ఉబ్బుతుంది, నీ కుడి తొడ అది ఎండిపోతుంది అని చెప్పి ఆ నీళ్లు తాగిచ్చేవారు. ఒకవేళ నువ్వు ఏ దోషం చేయకపోతే నీకు ఏమీ జరగదు అని చెప్పేవారు. ఇట్లా ఆ భర్త మనసులో ఉంటున్న అనుమానాన్ని తీసేసి మరలా అద్భుతంగా సంసార జీవితాన్ని కట్టి పంపించే ప్రయత్నం చేసేవారు. అంతేకాకుండా 6వ అధ్యాయంలో నాజీరు గురించి మనం చూడొచ్చు. జీవితకాల నాజీర్లు బైబిల్లో ఇద్దరే, ఒకళ్ళు సంసోను, రెండు బాప్తిజం ఇచ్చు యోహాను. ఈ నాజీరికి మూడు ప్రాముఖ్యమైన అర్హతలు ప్రభు ఇస్తా ఉంటున్నాడు. మొట్టమొదటిది ద్రాక్ష రసము లేక మత్తు కలిగించేది ఏది తాకూడదు. ద్రాక్ష రసం యొక్క గింజ నుంచి దాని తొక్క వరకు ఏది ముట్టుకోవడానికి వీల్లేదు అని చెప్తా ఉంటున్నారు. ఏది ముట్టుకోవడానికి వీల్లేదు ఎందుకు అని అంటే, వీళ్ళు ప్రభుకి ప్రతిష్ఠించుకున్నారు కాబట్టి ఆ ప్రతిష్ట కాలంలో వీళ్ళు మత్తులై ఉండడానికి వీల్లేదు. మత్తుగా ఎవరు ప్రభుకి ప్రతిష్ఠించుకోలేరు. పూర్తి స్పృహతో, పూర్తి ఇష్టముతో, పూర్తి మనసుతో ప్రభుకి మనం అప్పగించుకోగలమే తప్ప ఏదో స్పృహ లేకుండా మనం అప్పగించుకోవడం సాధ్యం కాదు. అందుకే వాళ్ళు ఎప్పుడు కూడా స్పృహలోనే ఉండాలి తప్ప ఇలా మైకంలోనికి వెళ్ళడానికి వీల్లేదు. రెండవది, వాళ్ళు ఈ యొక్క శవాన్ని కూడా ముట్టకూడదు. అది వాళ్ళ అమ్మ, నాన్న, సహోదరుడు, సహోదరి ఎంత దగ్గర బంధువైనా ఆ శవం జోలికి వెళ్ళకూడదు, దాన్ని ముట్టుకోకూడదు. ఎందుకంటే ప్రభువుకి వాళ్ళు ప్రతిష్ఠితులు కాబట్టి ప్రభువుకి ప్రాధాన్యత ఇవ్వాలి, ఆ శవం దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్తా ఉంటున్నాడు. ఒకవేళ ఈ నాజీర్ దగ్గర ఆకస్మికంగా ఒక వ్యక్తి పడి చనిపోతే ఈ నాజీర్ చేసిన దినములన్నీ అది మరలా కొట్టివేయబడి మరలా నూతనంగా ఆ నాజీరు తన మొక్కుబడిలో కొనసాగేవాడిగా ఉండాలి. అంతేకాకుండా మూడవది, వీళ్ళ తల వెంట్రుకలు పెంచుకోవాలి. ఎందుకు అనంటే చుట్టుపక్కల చూసే వాళ్ళందరికీ ఓ ఈయన నాజీరు అని అర్థమైపోతుంది. అప్పుడు శవాల దగ్గర తీసుకొని రాకుండా, అపవిత్రుల దగ్గర పోకుండా ఆయనని వీళ్ళ వల్ల, సమాజం వల్ల ఎంత అవుతుందో అంత పరిశుద్ధంగా పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఈ మూడు నియమాలు వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈ యొక్క నాజీరు తన మొక్కుబడి కాలం అంతా అయిపోయిన తర్వాత తన బలిని తీసుకొని వచ్చి తన జుట్టంతా క్షౌరం చేసి ప్రభుకి ఇచ్చేవాడిగా, అర్పించేవాడిగా ఉండాలి. మెట్టికి ఇక్కడ ప్రభుకి పూర్తిగా వాళ్ళని వాళ్ళు అప్పగించుకోవడానికి ఇష్టపడినప్పుడే, ఎవరు బలవంత పెట్టరు నాజీరుగా ఉండడానికి. వాళ్ళు ఇష్టపూర్తిగా ప్రభు మీద ఉంటున్న ప్రేమను బట్టి వాళ్ళు నాజీరుగా ఉండడమే. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీకు ఇష్టపూర్తిగా మేము సేవించేవారిగా, దేవా నీకు ఇష్టపూర్తిగా అప్పగించుకునేవారు, నీ కొరకు జీవించేవారిగా మమ్మల్ని నడిపించి మహిమపొందుతారు. యేసు ప్రభు మా రక్షకుడి నామంలో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.